నమస్తే, NS CHANNEL స్వాగతం. మెదక్ జిల్లా అందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర తొలి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలను టేక్మాల్ మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఘనంగా నిర్వహించి రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించి రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ ఘన విజయం సాధిస్తారని, కేసీఆర్ వెంబడి ప్రజలు ఉన్నారని నాయికోటి భాస్కర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు సలీం, బొబ్బిలి సుధాకర్, గోవిందాచారి, కమ్మరి సిద్ధయ్య, సాయిబాబా, వీరేశం, సలావుద్దీన్, సత్యం, మాణిక్యం, సాయిలు, రమేష్, సంగయ్య తదితరులు పాల్గొన్నారు.
వస్తుంది.
అమ్మ పెట్టమనలేము, గోళీలు వేసి కూర్చో అని చెప్పినాము. ఏడుస్తూ కరెక్ట్ పెట్టమంటే నేను.
అందరు వస్తారు ఇక. ఆమె ఒక్కతే ఎందుకు వస్తారు? అందరు వస్తారు. మరి ఎట్లా మంచిగా ఫోటోలు రావాలి. అరే రమ్మని బాటకలు పెట్టకు.
ఇక్కడి
తర్వాత స్టాఫ్ తీసేయండి.
కూర్చోమ్మా, కూర్చోమ్మా, కనిపిస్తలేదు.
నా చేయబట్టుకో. అందరు ఒక్కసారి
బర్త్డే బాయ్
జై తెలంగాణ, Long live long live long live.
జై తెలంగాణ. K C R, K C R, K C R.
అరే ఏం కాదు.
అయ్యో, అయ్యో.
కేసీఆర్ పార్టీ.
అన్న ఒకసారి.
ఓకే.